అందరికీ నమస్కారం. శ్రీవారి గడ్డం కింద పచ్చకర్పూరం ఎందుకు పెడతారు, దాని యొక్క ఆంతర్యం ఏమిటో తెలుసుకుందాం. ఏడుకొండల మీద కొలువై ఉన్న శ్రీవారి గురించి చెప్పాలంటే ఎన్ని గ్రంథాలైనా చాలవు. అంతటి మహత్యం కలిగిన శ్రీవారి గడ్డం కింద నిత్యం పచ్చకర్పూరంతో అలంకరిస్తారు. దానికి కారణం తెలుసుకుందాం. ఎందుకు పచ్చకర్పూరంతో అలంకరిస్తారో, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీవారి భక్తులలో అగ్రగణుడు అనంతాల్వారు. శ్రీవారికి సేవ చేస్తూ తరించిన భక్తుడు శ్రీ అనంతాల్వార్. ఇతడు శ్రీవారి కొండ వెనుక భాగంలో నివసించేవారు. ఈయన ప్రతిరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూలమాలలు సమర్పించేవారు. ఆయన ఒకరోజు పూలతోటను పెంచాలని నిర్ణయించుకున్నారు. పూలతోటను పెంచాలని నిర్ణయానికి వచ్చిన తరువాత పూలతోట పెంపకానికి సరిపడా నీరు కోసం ఒక చెరువును తవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇతరులు సహాయం తీసుకోకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చెరువును త్రవ్వడం ప్రారంభించారు. చెరువును తవ్వే సమయంలో అనంతాల్వాని భార్య నిండు చూలాలు. అతను గడ్డపారతో మట్టిని తవ్వి ఇస్తే ఆమె గంపలోకి ఎత్తి దూరంగా పడేసేవారు. అంతలో ఇది అంతా చూసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆ భార్యాభర్తలకు సహాయపడాలని అనుకుని 12 సంవత్సరాల బాలుని రూపంలో అక్కడికి వస్తారు. గర్భిణీగా ఉన్న ఆమెకు సహాయం చేస్తానని చెప్పి ఆ మట్టిని నేను పారబోస్తా అంటారు. దానికి అనంతాల్వారు ఒప్పుకోరు. కానీ అతని భార్య అంగీకరించడంతో బాలుడు ఆమెకు సహాయం చేస్తారు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తట్టని తీసుకువెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. ఆమె మట్టి తట్టని తీసుకువెళ్ళి తొందరగా రావడం గ్రహించిన అనంతాల్వారు భార్యని ప్రశ్నించారు. అప్పుడు ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్తుంది. దాంతో అతను ఆగ్రహానికి గురవుతారు. అనంతాల్వారు కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడి మీదకి విసురుతారు. అది ఆ బాలుడు గడ్డానికి తగులుతుంది. దాంతో బాలుడు రూపంలో వచ్చిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆనంద నిలయంలోకి వెళ్ళి కనబడకుండా మాయమైపోతారు. ఆలయంలో అర్చకులు స్వామివారి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం కారడం చూసి ఆశ్చర్యపోయారు. ఆ విషయాన్ని అనంతాల్వారుకు చెప్పారు. దాంతో అనంతాల్వార్ కంగారుగా అక్కడికి చేరుకుంటారు. గర్భగుడిలో ఉన్న శ్రీవారి గడ్డం నుండి రక్తం కారడం చూసి ఆశ్చర్యపోయారు. తమకి సహాయం చేయడానికి వచ్చిన బాలుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే అని గ్రహించి కన్నీళ్లతో స్వామివారిని మన్నించమని కోరుతూ పాదాలకు నమస్కరించారు. ఆ గాయం వలన కలిగే బాధ నుండి ఉపశమనం పొందడానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దుతారు. ఇలా అప్పటి నుండి రోజు చల్లదనం కోసం గాయంపై చందనం రాసి ఆ తరువాత పచ్చకర్పూరం పెట్టేవారు. అలా అప్పటి నుండి శ్రీవారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం రాయడం ఆచారంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియోలో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. అందరికీ ధన్యవాదములు.